విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
మహిళల ఆరోగ్యమే ఇంటి ఆరోగ్యమని మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిడిఎంఏ ఆదేశాల మేరకు 100 రోజుల ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా మహిళలకు, పారిశుద్ధ కార్మికులకు ప్రత్యేక హెల్త్ క్యాంపు నిర్వహించారు. శుక్రవారం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ DM and HO Chandu, జిల్లా హెల్త్ ఎడ్యుకేటర్ ప్రతాప్, మెప్మా జిల్లా మిషన్ కోఆర్డినేటర్ శ్రీవాణిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ, ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ హెల్త్ క్యాంపులో ప్రతి మహిళ, పారిశుద్ధ కార్మికులు వైద్య పరీక్షలు చేసుకోవాలన్నారు. ఈ వైద్య పరీక్షల్లో ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు సరఫరా చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ క్యాంపు ఉదయం నుండి సాయంత్రం 4 గంటల వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పెద్ద పెద్ద పట్టణంలోని ఆసుపత్రుల్లో వేలాది రూపాయలు వెచ్చించి ఓపికగా ఉంటారు. అదేవిధంగా ఈ ప్రత్యేక హెల్త్ క్యాంపులో ప్రతి ఒక్కరూ ఓపికగా ఉండి వైద్య పరీక్షలు నిర్వహించి ముందుకు తీసుకుని వెళ్లాలన్నారు. మన ఆరోగ్యం మన ఓపిక అని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా డిప్యూటీ DM and HO Chandu మాట్లాడుతూ, ప్రత్యేకంగా మహిళలను దృష్టిలో పెట్టుకుని మహిళా వైద్యులతో ఈ క్యాంపు నిర్వహిస్తున్నామన్నారు. వచ్చే వ్యాధులను ముందుగా గుర్తించి వ్యాధిని అరికట్టాలన్నారు. ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉన్నందున ప్రతి ఒక్కరూ పరీక్షలు నిర్వహించుకోవాలన్నారు. మహిళల్లో అధిక మరణాలు రొమ్ము క్యాన్సర్, ఎముకల క్యాన్సర్లతో సంభవిస్తున్నాయన్నారు. వాటిని ముందుగా పరీక్షలు నిర్వహించి చిన్న గాయం ఉన్న పరీక్షలు నిర్వహించుకుని వచ్చే వ్యాధులను అరికట్టాలన్నారు. వైద్యులకు ఎటువంటి మొహమాటం లేకుండా వైద్య పరీక్షలు నిర్వహించుకోవాలన్నారు. మహిళల ఆరోగ్యం ఇంటికి రక్షణ అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో manager G Rajireddy, health educator Mohan Reddy, medical officer doctor Chandana, వైద్యులు హిమబిందు, మహోన్నత పటేల్, కంటి వైద్యులు Jaladhar, sanitary inspector Mahesh, Sadanandam, health supervisor Rachana, Arunala, MEPMA సిఎల్ఆర్పిలు మంజుల, జ్యోతి, ఏఎన్ఎంలు రజిత, మంజుల, రాధా, సాజిదా, కవిత, మెప్మా ఆర్పీలు, సంఘ సభ్యులు, పారిశుద్ధ కార్మికులు పలువురు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా ఏంటంటే మహిళల్ని దృష్టిలో పెట్టుకొని మహిళల చేతనే, అంటే డాక్టర్ కావచ్చు, మన ఇప్పుడు లేడీ మెడికల్ ఆఫీసర్లతోనే ఈ యొక్క ప్రోగ్రామ్ అరేంజ్ చేసేసి మీరందరూ చూయించుకునేటట్టు ఒక ప్లాన్ చేస్తున్నారు. ఒకటే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనుషులు ఉన్నప్పుడు ఎవరైనా కానీ పెద్దోళ్ళు, గొప్పోళ్ళు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు అనేది ఏం లేకుండా కొన్ని రకాలమైన వ్యాధులు అనేది మనకు వస్తుంటుంటాయి. ఎట్లాంటిది అంటే డిఫరెంట్ డిఫరెంట్ రూట్లలో మనకు తెలియకుండానే వస్తుంటుంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీబీ తీసుకుందాం అనుకోండి. ఈ టీబీ అనేది మనకు ఎవరితోనైతే చేస్తూనే దాంతో రాదు.
గాలిలో ఉన్న బ్యాక్టీరియా మనం పీల్చుకోవడం వల్ల వచ్చే దాంతో టీబీ వచ్చేస్తుంటుంది. ఇంతకుముందు మనకు కరోనా అని చెప్పేసి కూడా ఒక 2, 3, 4 ఇయర్స్ బ్యాక్ మనం అన్ని మూతులకి దీనికి ఏంటంటే మాస్కులు కట్టుకొని తిరిగినాం. అంటే వాతావరణంలో ఏమున్నాయి ఏందనే దాని మీద కూడా మనకు తెలియకుండా ఆ విధంగా జాగ్రత్త తీసుకున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే నీటి రూపంలో వస్తుంటుంది, అంటే వాటర్ బర్న్ డిసీజెస్ అంటుంటాం. ఈ కలుషితమైన వాతావరణ నీటిలో ఎక్కడైనా మనం తాగినా లేకుంటే దేనికైనా వాడినా కూడా దాంతో కూడా మనకు కొన్ని రోగాలు వస్తాయి. టైఫాయిడ్ అయితే ఏంటిది, విరోచనాలు అయితే ఏంటిది, తర్వాత మోషన్స్ అవ్వడం, లూజ్ మోషన్స్ అయితే ఏంటిది, ఇవన్నీ మనం వాటర్ ద్వారా వస్తుంటుంటాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఫుడ్ మెటీరియల్ ద్వారా, అంటే కూరగాయల ద్వారా కొంత వస్తుంటుంటుంది. మన వేరియస్ మనం చూసుకుంటుంటే కొన్ని ఏమో మనకి తెలియకుండా ఏ విధంగా వస్తాయి జబ్బులు కూడా మనకు తెలియదు. సో ఈ విధంగా అన్నీ ఉంటుంటాయి. ఒక్కొక్క జబ్బు మనకి ఏ విధంగా వస్తుందో మనకు కూడా తెలియకుండా కొన్ని జబ్బులు వస్తుంటుంటాయి. వాళ్ళ అటువంటి ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో మనం ఐడెంటిఫై చేయించుకొని ఎవరైతే చదువుకున్న డాక్టరు, క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర చూయించుకుంటే మనకు పరిష్కారం అనేది దొరుకుతుంటుంది.
అందరికీ క్లియర్గా చాలా దృష్టి సారించి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మా యొక్క సిడిఎంఏ మేడం గారు మహిళల కొరకు ప్రత్యేకంగా వైద్య శిబిరాలు నిర్వహించాలని సలహాలు ఇచ్చేది. మెడిసిన్ తరబడి వెయిట్ చేయాలా, మళ్ళీ మనకు పరీక్షలు రాస్తారు, ఆ పరీక్షల కొరకు గంటల తరబడి వెయిట్ చేయాలా, మళ్ళా పరీక్ష అయినాక రిజల్ట్ యొక్క వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ కొరకు గంటల తరబడి వెయిట్ చేయాలా, వేల రూపాయలు ఇచ్చుకొని రావాలా. సో దాని అంతటిని నివారించడానికి మీ యొక్క సమయాన్ని, మీ యొక్క డబ్బుని సేవ్ చేయడానికి ఈ యొక్క వైద్య శిబిరం ఇక్కడికే నిర్వహించడం జరుగుతుంది. మన యొక్క జమ్మికుంట.
మహిళ ఇల్లాలు ఆరోగ్యమే ఇంటికి రక్ష. మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి దాన్ని ఉద్దేశించి మన ఈ ఆరోగ్య మహిళా ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి మంగళవారం, శుక్రవారం మనకి అన్ని సబ్ సెంటర్లో, తర్వాత జమ్మికుంట గవర్నమెంట్ ఆసుపత్రిలో కూడా ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు స్పెషల్గా మన మెప్మా సిబ్బంది అందరికీ, మరి మున్సిపల్ మహిళా సిబ్బంది అందరికీ కూడా ఈరోజు ఈ క్యాంపును నిర్వహించడం జరుగుతుంది.